Strawberries.
శివ పురాణంలో చెప్పిన ప్రకారం గొప్ప వేదవ్యాస శిష్యుడైన సూత మహాముని నైమిశారణ్యంలోని ఋషులకి ఒక కథను వినిపించాడు. అటవిలో గురు-ద్రుహ అనే ఒక భీల్ నివసించేవాడు. అతను అత్యంత శక్తివంతుడు, క్రూరుడు, ఇతరుల పట్ల ఏమాత్రం దయలేని వ్యక్తి. అడవిలో జంతువులను వేటాడడం ద్వారా జీవనం సాగించేవాడు. ఒకసారి అతనికి మరియు అతని కుటుంబానికి చాలా భయంకరమైన ఆకలి వేధించింది. ఎందుకంటే చాలా రోజులుగా ఒక్క జంతువుని కూడా వేటాడలేకపోయాడు. మొత్తం రోజంతా అడవిలో వెతికినా అతనికి ఏ ఒక్క ప్రాణి కూడా చిక్కలేదు. అయితే అదృష్టవశాత్తు ఆ రోజు పవిత్రమైన శివరాత్రి. అయితే అతనికి తెలియకుండానే అతను మరియు అతని కుటుంబం శివరాత్రి ఉపవాసాన్ని అనుకోకుండా పాటించారు. రాత్రి అయినప్పటికీ ఖాళీ చేతులతో ఇంటికి వెళ్ళిపోవాలని అతను నిర్ణయించుకోలేదు. ఎందుకంటే అతని కుటుంబం ఆకలితో బాధపడుతూనే ఉంది. వేటకు ఏ జీవి దొరకకపోవడం వల్ల నిరాశ చెందిన బీరి కొంత నీటిని తీసుకుని ఒక చెరుకెరువు వద్ద ఉన్న బిళ్ళ వృక్షం పైకి ఎక్కి కూర్చున్నాడు. తన చేతిలో బాణం, విల్లు పట్టుకుని ఏదైనా జంతువు నీరు తాగడానికి వస్తే వేటాడాలని ఆశించాడు. ఆ రాత్రి కొంత సమయం తరువాత ఒక హరిణి నీరు తాగేందుకు చెరువు వద్దకు వచ్చింది. వెంటనే గురు-ద్రుహ తన విల్లు బాణాన్ని సిద్ధం చేశాడు. అయితే తన అజ్ఞత వల్ల అతని చేతిలోని నీరు కొన్ని బిల్వ దళాలు చెట్టు నుంచి కింద పడిపోయాయి. కింద ఉన్న శివలింగంపై అవి పడటం జరిగింది. హరిణి తన ప్రాణాలను రక్షించమని వేడుకుంది. తన పిల్లల్ని చివరిసారి కలుసుకొని తిరిగి వస్తానని వాగ్దానం చేసింది. తొలుత వెనుకంజ వేసిన చివరకు గురు-ద్రుహ ఆమెను వెళ్ళనివ్వటానికి అంగీకరించాడు. గురు-ద్రుహ రాత్రంతా మేల్కొని చెట్టు మీద కూర్చొని వేట కొరకు ఎదురు చూసే క్రమంలో తనకు తెలియకుండానే తిరిగి తిరిగి బిల్వదళాలను కింద పడేస్తూనే ఉన్నాడు. అవన్నీ శివలింగంపై పడి అతను శివుడిని అనుకోకుండా రాత్రంతా పూజించినట్లయింది. ఆ హరిణి తన పిల్లలతో తిరిగి వచ్చింది. కుటుంబాన్ని రక్షించుకోవడానికి తాము ప్రాణత్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నామని హరిణి మరియు పిల్లలు చెప్పారు. వారి త్యాగభావన గురుద్రుహను ఎంతో లోలన కదిలించింది. అతను ఆ జంతువులను హతమార్చడానికి సిద్ధమైనప్పటికీ అవి పరస్పరం ఒకరిని కాపాడేందుకు ప్రాణాలను అర్పించడానికి సిద్ధంగా ఉండడం అతనికి గూఢపాఠమైంది. ఈ సంఘటన ద్వారా శివుని అనుగ్రహంతో గురు-ద్రుహ ఆధ్యాత్మికంగా మేల్కొన్నాడు. తాను తన స్వార్థం కోసం ఈ అమాయక జంతువులను హతమార్చబోతున్నానని అర్థం చేసుకున్నాడు. అందుచేత అతను హరిణిని, ఆమె పిల్లలను వదిలిపెట్టాడు.
తన అజ్ఞత వల్ల చేసిన శివారాధన మూలంగా అతనికి పాప విమోచనం కలిగింది. తన హృదయం పవిత్రమైంది. అతనిలో ఒక మహామార్పు చోటు చేసుకుంది. ఆ తరువాత shivudu ప్రత్యక్షమై అతనికి వరంగా ఇచ్చాడు. నీవు తిరిగి జన్మించి శృంగవేర్ అనే పట్టణంలో గృహ అనే మనిషిగా పుట్టాలి. త్రేతాయుగంలో నీవు భగవాన్ శ్రీరామ్ని కలుసుకుంటావు అని shivudu ఆశీర్వదించాడు. అలాగే హరిణికి కూడా శివుని అనుగ్రహం లభించింది. సూత మహాముని ప్రకారం shivrathri ఉపవాసాన్ని భక్తితో పాటించేవారు భౌతిక ఆనందాలు, పరమముక్తిని పొందుతారు. ఈ ఉపవాసం అన్ని వ్రతాలకు, యాత్రలకు, దానాలకు, అత్యంత క్లిష్టమైన తపస్సులకు మించినది.
Thank you for watching.
Please subscribe.